నమస్తే సుధాకర్ రెడ్డి గారు, welcome to icon politics.
నమస్తే అండి నిహాల్ గారు.
సార్, ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పులివెందుల్లో ఏదైతే అరటి రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శించడం జరిగింది. ఏదైతే లాస్ట్ ఒక టూ డేస్ నుంచి ఒక అక్కడ భారీగా వర్షాలు పడినాయో ఆ వర్షాల్లో ఏదైతే గాలులకి రైతులు పంట నష్టం జరిగింది. అనంతపూర్లో కొన్ని, పులివెందులో కొన్ని, దాదాపుగా నాలుగు వేల ఎకరాలు అనేది పంట నష్టం అనేది జరిగింది. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శించడం జరిగింది, బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీ పాయింట్స్ మాట్లాడడం జరిగింది. సో Chandrababu naidu గారు వస్తూనే ఏదైతే ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది కట్టలేదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఇన్సూరెన్స్ ప్రీమియం ప్రీమియం కట్టక ఏదైతే ఖరీఫ్ రైతులకు సంబంధించిన డబ్బులు కూడా అది రిలీజ్ చేయలేదు. నెక్స్ట్ మేము అధికారంలో ఒక కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే లోపు ఒక సంవత్సరం తొమ్మిది నెలలు అయిపోయింది. నెక్స్ట్ రానున్న ఒక మూడు నెలల్లో మూడు సంవత్సరాల్లో మా ప్రభుత్వమే మా పార్టీని అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత మీ అందరికీ ఇన్సూరెన్స్ ప్రీమియం నేను ఇప్పిస్తాను అండ్ ఏదైతే యాభై వేలు ఉందో అవన్నీ మీకు కడతాను అన్నట్టుగానే మీ మీకు ఇస్తాను అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఈ సంభాషణ విన్న తర్వాత మీకేమైంది సార్? నిజంగానే Chandrababu naidu గారి Chandrababu naidu గారు రైతుల పొట్టగొడుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు?
<laughs> సార్, మీరు Chandrababu naidu గారి పని విధానం చూస్తుంటారు. ఎప్పుడైనా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో అప్పుడు హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు ఎలా పనిచేసారో తెలుసు. ఈసారి అధికారం వచ్చిన తర్వాత విజయవాడలో జరిగిన తుఫాన్ను బాధితులకు ఎలాంటి సహాయం అందించారో చూసాం.
అవును,
రాత్రి పగులు ఆయన అక్కడే ఉన్నాడు. ఆ తుఫాను బాధితుల మధ్యలో అక్కడ తిరుగుతూ పనిచేస్తూ అక్కడే తిని అక్కడే పడుకొని అక్కడే చేశారు. అలాంటి వ్యక్తి రైతులకు సహాయం చేయడానికి తప్పనిసరిగా నష్టపోయిన రైతులందరికీ కూడా సహాయం చేస్తారు. అక్కడే పులివెందుల ఒకటే కాదండి, మాకు ఇక్కడ కోడూరు అంటే మా తిరుపతి కాదు చెప్తాను, మేము అట్లా కోడూరుకు వెళ్తే అక్కడ నుంచి నిమ్మ తోటలు, అరటి తోటలు, సపోటా తోటలు, ఇట్లా ప పళ్ళ తోటలన్నీ కూడా అక్కడ నుంచి అలా స్టార్ట్ అయ్యి వెళ్తాయి అనంతపూర్ జిల్లా వరకు. ఎందుకంటే ఆ ప్రాంతాల్లో వరి ఇట్లాంటివి చేయలేము. ఇప్పుడు కోస్తా జిల్లాల్లో వెళ్ళామనుకో, లేదా గోదావరి జిల్లాలోకి వెళ్తే నీళ్లు సమృద్ధిగా ఉండడం వల్ల వరి పైరు ఎక్కువ కనిపిస్తుంది. అలాగే మా రాయలసీమ ప్రాంతంలో తోటలు, మా చిత్తూరు జిల్లాలో మామిడి తోటలు ఎక్కువ కనిపిస్తాయి, మామిడి తోటలు అవి, ఈ అరటి ఇట్లాంటివన్నీ జరుగుతాయి. ఇవి సహజంగా వర్షాలు భారీగా పడినా గాలులు వీచిన అరటి పడిపోతుంటాయి. వాళ్ళు అవి చాలా పెలుసుగా ఉంటాయి కాబట్టి చిన్న గాలి వాటికి పడిపోతుంటాయి, అది తెలుసు.
ఇన్సూరెన్స్ విషయం నాకు కట్టారో లేదో తెలియదు కానీ సహాయం వంద శాతం అందిస్తారండి. ఆ నష్టపోయిన రైతులందరూ కూడా సకాలంలో సహాయం అందించి వాటి నుంచి వాళ్ళు బయటపడడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయి అన్నింటిని కూడా Chandrababu naidu గారు కల్పిస్తారు అన్న విశ్వాసం మాకు ఉంది, కల్పిస్తారు కూడా.
ఓకే.
ఇక జగన్మోహన్ రెడ్డి గారు కలలు కంటున్నారని అనిపిస్తుందండి. ఆయన ఎప్పుడెప్పుడు అధికారం లేక వచ్చేద్దామని ఏదో కలలు కంటున్నాడు.
హ్మ్.
అయిపోయింది, సంవత్సరం అయిపోయిందని, పది నెలలు అయింది, పది నెలలు కూడా పూర్తి కాలేదనుకోండి, జూన్ పన్నెండు, తొమ్మిది నెలలు అయిపోయింది.
అవును.
ఈ సరే పది నెలలు కూడా అనుకుందాం, ఇంకొక రెండు నాలుగు సంవత్సరాల రెండు నెలలకు ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్ వస్తుంది అనుకుందాం. అంతవరకు ఆయన జైలుకు పోకుండా ఉంటే కదా, మళ్ళీ ఆయన వచ్చి అధికారంలోకి వచ్చే ప్రశ్న లేదు. కలలు కంటాడు పోనీ అని అనుకుందాం. ఏనా ఎవరైనా బుద్ధి ఉంటే మీరు ఇంకా నేను మళ్ళీ అధికారం లేకొచ్చే వరకు ఆగండి, మళ్ళీ ఇన్సూరెన్స్ కడతానంటారా?
హ్మ్.
ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి అంటే అతను ప్రతిపక్ష నాయకుడుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. Chandrababu naidu గారు మీరు ఇన్సూరెన్స్ ఎందుకు కట్టలే, కట్టకపోతే నష్టపరిహారం ఎవరిస్తారు, ఎందుకు ఇవ్వరు, నా రైతులకి మా వాళ్ళకి చేయమనండి.
అవును.
అంతేకాని మీరు అలానే నాలుగేళ్ళు ఉండండి నేను అధికారంలోకి వస్తాను, అక్కడికి మేలే అండి. అన్నం కూడా మానేయమని చెప్పలే ఆయన మహానుభావుడు, మీరేం భయపడద్దండి, అన్నం మానేసి ఉండండి, ఇంకెంత కళ్ళు మూసి తెరిస్తే నాలుగేళ్ళు వస్తుంది, మీరేం అప్పటి వరకు చనిపోరు, నేను వచ్చి అన్నం పెడతానని.
<chuckles>
ఏ రాజకీయ నాయకుడు కూడా అంటే వివేకం ఉన్న నాయకుడు సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యల కోసం పోరాటం చేస్తారు, ప్రతిపక్షంలో ఉంటే కూడా.
ఓకే.
ఇప్పుడు ఆయనే మేము ఏ మా ప్రభుత్వం మీద ఆయన పోరాటం చేయమనండి, విమర్శలు చేయమనండి, ఆరోపణలు చేయమనండి, ఎదుర్కోమనండి, ధర్నాలు చేయమనండి, నిరాహార దీక్షలు చేయమనండి, రైతులంతా తీసుకొచ్చి రోడ్ల మీద కూర్చోబెట్టండి. ఇది ఎవరైనా నాయకుడికి ఉండాల్సిన లక్షణం అండి. అంటే నేను చెప్పేది మా పార్టీ మీదనే, మా కూటమి మీదనే నువ్వు పోరాటం చేయకుండా కలలు కంటావా, పిచ్చి కలలు, నాలుగేళ్ళకి నేను అధికారి.
ఓకే.
మీకు అర్థమైందంటే నేను చెప్పేది ఏమంటే, నాయకుడు ఈ రోజు సమస్య వస్తే ఆ రోజు సమస్యను పరిష్కరించడానికి ఉన్న ఉపాయాలు, మార్గాలు, ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించాలి, ప్రభుత్వానికి సూచించాలి. ప్రభుత్వం దిగి రాకపోతే పోరాటం చేసి ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకు సేవ చేయాలండి. అతను నిజమైన నాయకుడు. ఆ లక్షణాలు వదిలేసి బృహన్నల మాటలు మాట్లాడుతున్నాడు. నేను అప్పుడు చేస్తాను, వాళ్ళు అదే కౌరవుల్ని యుద్ధంలో ఓడిస్తాను, వాళ్ళ కిరీటం మీద కుర్చీలు తెస్తాను చెల్లెళ్ళకి చెప్పినట్టు ఈయన ఉత్తర ప్రగల్భాలు పలుకుతున్నారండి.
హ్మ్.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉత్తర కుమారుని ప్రగల్భాలు మానేసి, లేదంటే పగటి కాలంలో కనడం మానేసి రాజకీయాన్ని రాజకీయంగా చేయాలి, దమ్ముంటే రాజకీయ పోరాటం చేయాలన్నది నా సూచన అండి. ఎందుకంటే ఇక్కడ నేను ఒక ప్రతిపక్ష నాయకుడిని, పాలకు మా మీద పోరాటం చేయమని అడగడం కూడా ఎవరికైనా ఏంది ఇలా ఉందే అని అంటారు. ఎస్, నేను ఒక మంచి క్రీడాకారుడైతే ఎదురు క్రీడాకారుడు స్ట్రాంగ్ గా ఉండాలని కోరుకుంటా. ఆట ఆడాలి కదా.
అవును.
వాడు వాక్ ఓవర్ ఇచ్చిపోయేవాడిని చూసేసి వాడు వెళ్ళిపోయాడు, నేనే విజేతనని చెప్పుకునేవాడు పనికి మాలిన క్రీడాకారుడు. రాజకీయాల్లో దమ్ము ఉండాలి, వివేకం ఉండాలి, విశ్లేషణ ఉండాలి, సామాజిక స్పృహ ఉండాలి, పోరాట పటిమ ఉండాలి, సమస్యల మీద అవగాహన ఉండాలి. ఇవేమీ లేకుండా కలలు గంటూ కూర్చునే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు పనికిరారు. భవిష్యత్తులో తిరిగి ఆయనకి ప్రజలు ఎవరు కూడా పట్టం కట్టరు అన్నది నా ఉద్దేశం అండి.
సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో మాట అనడం జరిగింది. ఏదైతే ఆ, Chandrababu naidu గారు రైతుల పక్షాన కపట ప్రేమ చూపిస్తున్నారు అని చెప్పడం జరుగుతుంది. రైతులంటే ఆవట దూరం ఉన్న ఇదే Chandrababu naidu గారు ఈ కపట ప్రేమ చూపించడం దేనికి అని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. సో దానికి మీరేమంటారు సార్?
రైతు అంటే Chandrababu naidu గారు. నేను మీకు చెప్తా, Chandrababu naidu గారు రైతు కుటుంబంలో పుట్టాడు. మా దగ్గర చంద్రగిరి దగ్గరే. చిన్నప్పుడు ఆయన పొలం పనులు చేశాడు. మడక అంటాం మా ఏరియాలో, హలం, ఆ మడక దున్నడం తెలుసు, ఎద్దుల బండి తోలడం తెలుసు, పార తీసుకుని నీళ్లు కట్టడము లేక అండ కొట్టడం అంటాం ఇక్కడ గట్లు అవన్నీ, అది తెలుసు ఆయన. తట్లు మోయడం తెలుసు, చేయడం తెలుసు. మేమందరూ అండి, అందరూ కుటుంబాల్లో ఎన్ని ఎకరాలున్నా కోటీసుడైనా పేదవాడైనా మాకు పని అదే అండి. ఇప్పుడు ఏదో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎలాగైతే కంప్యూటర్లు ముందర పెట్టుకొని చేస్తారో అలాగే రైతు బిడ్డలు అందరూ వంద ఎకరాలున్నా ఒక ఎకరం ఉన్నా, వంద ఆవులున్నా ఒక ఆవు ఉన్నా ఈ పనులన్నీ చేస్తాం. రైతు కష్టాలను Chandrababu naidu గారికి తెలుసు. ఈ మధ్య కూడా ఆయన మాట్లాడుతూ చెప్పాడు, మీకు గుర్తుంటారు, వాళ్ళ అమ్మగారు కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంటే ఆ పొగకు కళ్ళల్లో నీళ్ళు వచ్చేటివి.
అవును.
అలా ఏ తల్లికి కళ్ళల్లో నీళ్లు రాకూడదు అన్న ఉద్దేశంతో నేను ఇప్పుడు గ్యాస్ స్టవ్, గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నానని చెప్పారు. అంటే ఆ రోజుల్లో వాళ్ళ అమ్మగారు పడిన బాధ ఆయన కళ్ళల్లో ఇప్పుడు మెదులుతుంది. ఆయన పిల్లోడేం కాదు, ఇప్పుడు డెబ్బై నాలుగు ఏళ్ళు, అర్థమైందా అండి?
అవును.
అంత వయసు వచ్చినా కూడా ఆయనకు వాళ్ళ అమ్మగారు గుర్తొస్తున్నారు. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు చేసిన పొలం పనులు తెలుసు. ఆయన రైతు బిడ్డ. ఆయన డైరీ పాలు కూడా ఆయన చేసుకునే వ్యాపారం, ఆయన కుటుంబ సభ్యులు చేసే వ్యాపారం ఏది? పాల వ్యాపారం. పాలు ఎవరు పోస్తారు? రైతులండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసే వ్యాపారాలు ఎక్కడైనా ఇలా రైతులకు సంబంధించిన ఉన్నాయా? ఆయన అంతా కమర్షియల్గా ఉన్నాయి, సిమెంట్లు అవి ఇవన్నీ కూడా. అంటే సిమెంట్ అందరికి ఉపయోగపడుతుంది, ఆయన ఎక్కడ కూడా రైతులకు సంబంధించిన పనులు చేయలే. ఆయన ఎప్పుడైనా మడక దున్నాడా, పార పట్టాడా, పలుగు పట్టాడా, కనీసం ఎద్దుల పగ్గాలు పట్టాడా?
అవును.
ఎద్దులంటే తెలుసా, ఆవులంటే తెలుసా, పాలు పితికాడా? ఆవులకి పాలు ఎక్కడొస్తాయో తెలుసా, ఎన్ని రొమ్ములు ఉంటాయో తెలుసా? ఏమీ తెలియని వ్యక్తి, అంటే రైతులంటే తెలియని వాడు, వ్యవసాయం అంటే తెలియని ఒక వ్యక్తి Chandrababu naidu గారిని కపట ప్రేమ అంటే నవ్వుతారండి. ఇంకేంటే అసలు నోటితో కాకుండా ఇంకేదో చెప్తారు, అట్లా నవ్వుతారు.
Okay.
జగన్మోహన్ రెడ్డి గారు ముందు ఆయనకేం తెలియదండి. మనం ఆయనకేం వివేకం చెప్పినా కూడా అది కాకి దగ్గర తీసుకెళ్ళి ఎంత గొప్పడైనా కోయిల్లా కూయించాలనడం కుదరదు.
Okay.
ఇప్పుడు చాలా మంది అంటుంటారు, మీరు మేధావులు కదా, కాకిని కోయిల్లాగా మార్చే ఎవ్వడు ప్రపంచంలో కాదు.
Okay.
ప్రకృతి ధర్మాలు. అలాగే వ్యక్తిత్వం కూడా ఒక ప్రకృతిలో కలిసిపోతుంది. ఆయన వ్యక్తిత్వమే సామాజిక వికృతం. అలాంటి వ్యక్తి మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రైతుల సమస్యలకి Chandrababu naidu గారు తక్షణం స్పందించి అన్ని సహాయ సహకారాలు అందిస్తారు.
Okay. Thank you sir, icon politics వచ్చినందుకు.
రైట్ అండి, రైట్.